హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం ఏరియా కొండ కాలువలండి. ఎలా ప్రవహిస్తున్నాయో చూడండి. మా ఏజెన్సీలో ప్రయాణం చేయాలంటే చాలా నరకం అనిపించాలండి. అయితే ఇది చాలా పెద్ద వంతెనండి. అయినా సరే దీని మీదకి వాటర్ ఎలా పొంగి పొర్లుతున్నాయో చూడండి. ఇది వాడపల్లి కాలనీ అంటారు గ్రామం పేరు. అవి చెట్లు పొట్లు అన్నీ కొట్టుకొచ్చేస్తున్నాయి. ఈ వంతెన మీదకి వాటర్ ఎక్కి వెళ్ళిపోయిందంటే ఎంత ప్రవాహం పైనుండి వస్తుందో ఒక్కసారి ఆలోచించండి. అసలు బీభత్సం అంటే బీభత్సం ఇది. ఈ సంవత్సరం ఎప్పుడూ లేవండి ఇంత ఇదిగా వాటర్. అదిగండి చాలా పెద్ద కాలువ ఇది, హైట్ అయితే ఆ పైకి ఎక్కేసింది చూడండి వాటర్. అది ఇది ఎప్పుడు జరగలేదు ఇంత వాటర్, ఈరోజే వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే పట్టెనపాలెం కాలువ అండి నెక్స్ట్ వచ్చేది. అది కూడా ఉగ్రరూపం దాల్చింది చూడండి పట్టెనపాలెం కాలువ. అయితే ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వంతెన కట్టడానికి అవి పోసారు పిల్లర్స్ అవి. అయితే జగన్ గారి ప్రభుత్వంలో వాటిని నిర్మించలేకపోయారండి. వాటి మీద స్లాబ్ పోస్తే అయిపోయేది, కానీ పోయలేదు. దానివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారండి. వాటర్ చూడండి ఎలా వెళ్తుందో.